అత్తమ్మ ఇంతసేపు మేము గంట అవుతుంది నీకోసం చూసి. మామేడి ఓ వస్తున్నారు.
ఆటో ఎక్కి వచ్చినా బైక్ మీద వచ్చినా?
ఎన్ని డేస్ అవుతుంది వీడిని చూడక, వీడియో కాల్స్లా ఫొటోస్లా చూసినాం. అందరు నా దిక్కే చూసారు. అటు చూడు అటు చూడు, కొత్త ఫ్రెండ్స్ని పరిచయం చేసుకో అందరికి. హాయ్ చెప్పు అందరికి.
శారీ తీసుకుంది అత్తమ్మకి.
నాకు డ్రెస్ తీసుకోమంటే ఎందుకు ఇంట్లో ఉన్నాయి కదా అంట.
అయ్యో Thulasi,
ఏమైంది ఏమైంది? మాడిపోయింది కదా ఏంది ఇది? చూడమ్మా
ఎందుకు ఇట్లా మాడగొడుతుంది అసి indu?
బాగా అయిందా indu? హాయ్ అమ్మ, అయిపోయిందా?
హాయ్ అయిపోయింది.
ఎప్పుడు హాయ్ చెప్తే అప్పుడు చెప్తావా?
సరే నో హాయ్, సరే నో హాయ్.
మామ మంచం మీద ఎక్కి ఫోటోలు తీసుకుంటుంది వాళ్ళ కొడుకు.
అరే పడు. అయ్యి పడ్డాడు.
హాయ్ ఆన్
దా దా.
తీస్తున్నా.
Hi friends, welcome to our channel Thulasi Indu vlogs. ఈరోజు అశోక్ మామ వాళ్ళ ఇంటికి అయితే
వ్లాగ్స్ కాదు indu, వ్లాగ్స్ తెలీదు.
సరే Thulasi indu Vlogs. ఈరోజు అయితే అశోక్ మామ వాళ్ళ ఇంటికి వచ్చారనమాట. ఎందుకంటే అశోక్ మామ వాళ్ళ కొడుకు బోర్లో పడితే బొబ్బట్లు అంటారు కదా, హయాన్.
హయాన్ అశోక్ మామ వాళ్ళ కొడుకు బోర్లో పడ్డాడు.
అశోక్ మామ అంటే రవి మామ వాళ్ళ చిన్న తమ్ముడు.
మాకు కూడా చిన్న మామ, పై మామ వాళ్ళ తమ్ముడు.
చిన్న మామ.
మాకందరికి అంటే మా ఇద్దరికి చిన్న మామ అన్నమాట. సో ఈరోజు ఇంటికి వచ్చారనమాట.
ఇప్పుడు
బోర్ల పడితే బొబ్బట్లు మేము చేస్తున్నాం అన్నమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు కదా, మా సైడ్ మేమైతే బచ్చాలు అంటాం అండ్ భక్షాలు అని కూడా, భక్షాలు అని కూడా అంటారు.
బొబ్బట్లు, భక్షాలు.
సో చేస్తున్నాం కదా అని చెప్పి వ్లాగ్ అయితే తీస్తున్నాము. అండ్ ఇప్పుడు మేము రెడీ అవ్వాలి, చాలా బిజీ.
నాది అయిపోయింది ఫ్రెండ్స్.
ఈమె ఎప్పుడు ఇట్లానే రెడీ అవుతుంది. నేను అంటే ఆల్మోస్ట్ మొత్తం రెడీ అయిపోయినా అనుకోండి. హెయిర్ ఇట్లా జస్ట్ అంటే నా హెయిర్ మొత్తం స్టిక్కీ స్టిక్కీ అయిపోయింది కదా, జస్ట్ ఇట్లా.
ఈమెకి రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం.
అవును ఫ్రెండ్స్, అయ్యో నేను ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పాలి. నేను ఇప్పుడు రీసెంట్గా ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను, హెయిర్ స్ట్రైట్నర్ అనమాట. చూపియాలి ప్రోడక్ట్, ఒక్క నిమిషం మేము చూపిస్తాం.
చూపి.
సో ఫ్రెండ్స్ ఇదే AGARO Hair Straightener అనమాట. ఇదైతే నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది అసలు, నా హెయిర్ని ఈజీగా స్ట్రైట్నింగ్ చేసేస్తుంది. ఈ ప్రోడక్ట్ని ఇప్పుడు ఎలా యూస్ చేస్తారో మీకు చూపిస్తాను.
ఫస్ట్ మన హెయిర్కి ఏమన్నా చిక్కున్నా కూడా కోమ్ చేసుకొని డీటాంగ్లింగ్ చేసుకోవాలి. హెయిర్ని 2 సెక్షన్స్గా తీసుకొని అండ్ మనము సెట్ చేసుకోవాలి, ఎందుకంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే మన హెయిర్ స్ట్రైటనింగ్ చేసుకుందాం. నేనైతే AGARO brand నుంచి హెయిర్ స్ట్రైట్నర్ తీసుకున్నాను. చాలా బాగుంది అండ్ చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చింది. ఇంకా ఏంటంటే మనకు 2 years warranty కూడా ఇచ్చారు. అండ్ ఇది ఎలా యూస్ చేయాలి ఏంటని క్లియర్గా చెప్తాను. మనకైతే ఇక్కడ పవర్ బటన్ ఉంది అండ్ పవర్ బటన్ పక్కన ప్లస్ అండ్ మైనస్ కూడా ఉంది. సో ఇక్కడ మనం డిగ్రీస్ని ఇంక్రీజ్ are decrease చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వెనక మనకి కేబుల్ ఇచ్చారు కదా, ఇది 360 degrees rotate అవుతుంది, ఎందుకంటే చిక్కు పడకుండా ఉంటుంది వైర్. సో ఈజీగా మనం యూస్ చేయొచ్చు. ఫస్ట్ కొంచెం షార్ట్ సెక్షన్ తీసుకొని సింపుల్ గా మనం పైనుంచి కిందికి ఇలా స్లోగా అంటూ ఉండాలి. సో చూసారా, జస్ట్ అలా పైకి కిందికి 2 times అన్నాను, ఎంత స్ట్రైట్ గా అయిపోయిందో. సో మిగతా హెయిర్ కూడా చేసేద్దాం మనము. వావ్, చూసారా అసలు 1 మినిట్లో ఎంత మంచిగా స్ట్రైట్ అయిందో. కావాలంటే మీరు ఇటు సైడ్ ఇటు సైడ్ డిఫరెన్స్ చూడండి. సో చూసారా ఎంత షైన్ అవుతుందో అండ్ స్మూత్గా ఉంది. సో దీనికి రీజన్ ఏంటంటే ఇక్కడ ఉన్న మన ప్లేట్స్ దగ్గర కెరటిన్ అనేది యూజ్ చేశారనమాట. సో దానివల్ల మనకి హెయిర్ అనేది షైన్గా కనిపిస్తుంది. అండ్ మనం 230 డిగ్రీస్ హీట్ వరకు మెయింటైన్ చేసుకోవచ్చు. సో మన హెయిర్ ఈజీగా అండ్ నీట్గా స్ట్రైట్ అవుతుంది. ఇప్పుడు నా స్ట్రైటనింగ్ హెయిర్ అయితే మీకు చూపిస్తాను. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్లో మనకి ఇంత మంచి ప్రోడక్ట్ వస్తుందంటే ఎవరు తీసుకోకుండా ఉంటారు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, నా హెయిర్ ఎంత స్ట్రైట్ అయిపోయిందో. వావ్, నాకైతే చాలా నచ్చింది, చాలా యూస్ఫుల్ అవుతుంది నాకు. అండ్ మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆర్డర్ చేసుకోండి. అండ్ మనం ఇప్పుడైతే బ్లాగ్ కంటిన్యూ చేద్దామా. ఇంకా అత్తమ్మ ఇంతసేపు మేము గంట అవుతుంది నీకోసం చూసి.
ఇంతసేపు
మామేడి ఓ వస్తున్నారు. హాయ్.
అయ్యా ఆటో ఎక్కి వచ్చినా బైక్ మీద వచ్చినా?
వాళ్ళ మమ్మీ తీసుకొచ్చింది, ఇంకెట్ట వచ్చిండు. ఎన్ని డేస్ అవుతుంది వీడిని చూడక, వీడియో కాల్స్లో ఫొటోస్లో చూసినాం, లైవ్లో ఇప్పుడే చూస్తున్నాం అనమాట.
ఓ
ఇది చూపి వాడిని.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
హయాన్,
ఏయ్
వీడి పేరు హయాన్ అనమాట.
అయాన్ వాడు ఇక్కడ చూస్తలేడు. అబ్బో నోరు చూడు కప్పలాగా తెరిచి చూస్తున్నాడు. ఎక్కడ చూస్తున్నావురా నువ్వు?
Thulasi దిక్కు చూస్తున్నాడు.
ఏయ్ Thulasi బాగుందా?
అందరు నా దిక్కే చూసారు. ఇటు ఇక నాకు ఇయ్యు.
ఓ
హయాన్ అటు చూడు, అటు చూడు, కొత్త ఫ్రెండ్స్ని పరిచయం చేసుకో అందరికి. హాయ్ చెప్పు అందరికి.
హాయ్ చెప్పండి.
చూస్తలేడు వీడు అసలు.
ఏయ్ ఇక్కడ చూడు.
ఫ్రెండ్స్, అమ్మ శారీ తీసుకుంది అత్తమ్మకి. నేను బ్లూ తీసుకోమని చెప్తే ఇది బ్లూ అంట.
అత్తమ్మని
మళ్ళా
మాకు డ్రెస్ తీసుకోమంటే డ్రెస్ చూపించిన ఫ్రెండ్స్ నేను ఒకటి మంచిది, ఎంత
మాడలు మరి
టీ షర్ట్స్ బాగున్నాయి ఆడైతే.
బాగుందంటే అస్సలు తీసుకోమంటే ఎందుకు ఇంట్లో ఉన్నాయి కదా అంట. పెద్ద నాకు చెప్పుకున్నా నేను.
అత్తమ్మకు చెప్పిరా మీకు చెప్పిరా?
అత్తమ్మకు కూడా చూపించిన, బాగుంది తీసుకో అంటే తీసుకుంటలేదు.
వీనికి ఇంత పెద్దదా సరిపోతుంది,
వీడియో ఏమైనా నడుస్తుంది ఇంత పెద్ద సైజ్ వస్తామా అంటే నీకు తెలియదు ఊకో అంటది.
మరి ఏం బాగానే ఉంది, ఏమైంది? కానీ తింటే కలర్లో లేకుండే ఇక
మునిగిపోతాడు
ఇదే కలర్
చేస్తున్నాము బచ్చాలు.
వాడు. పడుకున్నాడు.
అంటే వాడు ఇక్కడికి వచ్చినాకనే, మా ఇంటికి వచ్చినాకనే బోర్ల పడ్డాడు, అందుకే ఇక్కడే చేస్తున్నాం అనమాట చిన్నగా. చూద్దాం indu ఎట్లా కలుస్తుంది ఏంది అని చెప్పి.
అయ్యో Thulasi చూడు మాడిపోయింది, నువ్వు వచ్చినావు.
ఏమైంది ఏమైంది? ఆపు ఇంకా నా మీద చెప్పకు, జరుగు. ఎన్నైనా
మాడగొట్టినా
ఏం లేదు. అవును ఇన్నైనాయి.
లేదమ్మా లేదు,
మాడిపోయింది కదా ఏంది ఇది? నేను చూపిస్తాను, అమ్మకి చూపిస్తా.
నేను చూడ మంచి
మాడిపోయింది, అమ్మకి చూపిద్దాం. ఇది చూడమ్మా,
ఎందుకు ఇట్లా మాడగొడుతుంది అసి indu?
బాగా అయిందా indu?
అసలు నీకు నువ్వు
మొత్తం ఈవినింగ్ అయిపోయింది. వీళ్ళేమో ఇప్పుడు పెట్టుకున్నారు. ఎంత టైం పడుతుందో చూద్దాం మనం, ఎంత లేట్ అవుతుందో నైట్. జుట్టు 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 చూడండి నాది ఎట్లుందో. అత్త వేసింది. ఇట్లా ఎప్పుడు నేను వేసుకోలేదు, ఫస్ట్ టైం వేసుకున్నాను అనమాట. అమ్మకి ఇట్లాంటి జుట్లు రావు, ఎప్పుడు ఏమన్నా సైడ్ తీసి రోల్ చేసి పెడుతుంది. అట్లా నేను నాకు అలవాటు అయింది. కాలేజ్కి నేను ఎప్పుడు అట్లనే వేసుకోపోతా. పఫ్ ఎప్పుడు ఒకసారి తీస్తాను, నాకు పాప ఎక్కువ వస్తుంది పఫ్ తీసిన కూడా.
ఆమెది అయిపోయింది, ఆడ ఇంకా కట్టనే లేదు. అది పెట్టు, పిండి పెట్టి.
అమ్మా చూడు ఎట్లుంది జుట్టు.
మంచిగా ఉంది కానీ ఇది పెడతావా పెట్టవా ఎలా?
అది పెట్టాలా? నాకు తెలియదు. సరే, ఇది ఏం పిండితో చేసినావు నువ్వు?
మైదా పిండి, గోధుమ పిండి
మైదా పిండి, గోధుమ పిండి రెండు.
రెండు మిక్స్ చేసి
ఎందుకు ఒకటి చెయ్యరా ఒకటి పిండితోటి?
ఆమె హెడ్ఏక్ తెప్పిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా అమ్మకి
చేస్తారు కానీ ఇది వేస్తే కొంచెం
నేను కాలుస్తున్నా, అత్తమ్మ కాలుస్తుంది, కానీ Thulasi మాత్రం కాలుస్తలేదు. ఆమె మాడ కొడుతుంది, అంత మాడ కొడుతుంది.
నాకు అంత అంటే ఆహా అంత లేదు, నేను నాకు ఆ ఛాన్స్ ఇవ్వలే వాళ్ళు.
అంత లేదు, ఆమె ఆడ మెల్లగా తింటుంది, అందుకని ఆడ పెడతలేము మేము కదమ్మా.
చపాతి తింటా మంచిది, అట్లేం కాదు, నేనేం తినను.
లోపలనే అవుతుంది.
అత్తమ్మ కాలుస్తుంది ఫ్రెండ్స్, మంచిగా కాలుస్తుంది అత్తమ్మ.
హాయ్ అమ్మ, అయిపోయిందా?
హాయ్ అయిపోయింది.
ఎప్పుడు హాయ్ చెప్తే అప్పుడు చెప్తావా? ఇందాకనే కదా చెప్పిన.
అవును, మరి నీవెందుకు అంటున్నావు?
నేను చెప్తా అట్లా, నేను చెప్పొద్దు.
సరే నో ఆయ్, సరే నో ఆయ్.
బాగుందా అయిందో? నేను చేస్తే అట్లనే ఉంటాయి కానీ తినండి. సో ఫ్రెండ్స్, ఇది థీమ్ ఎవరికి? హయాన్కి అనమాట.
హయాన్
హయాన్కి చేస్తున్నాం, 5th month అనమాట ఇప్పుడు కదా అత్తమ్మ? 5th మంతే కదా ఇప్పుడు చేస్తున్నాం అనమాట.
అది పెద్దది పెట్టమ్మా ఆడ
ఎప్పుడు మేము వీడియో చేయలేదు, ఎందుకంటే అత్తమ్మ అక్కడ ఉంటుండే, వాళ్ళ అత్తమ్మ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అత్తమ్మ ఏమంటారు ఫొటోస్ పెడుతుండే.
ఆకులు
ఇది ఫస్ట్ టైం అనమాట మేము అందరం కలిసి చేస్తున్నాం. ఇక్కడ వచ్చిర్రు కదా అని చెప్పి చేస్తున్నాము. మామ గిట్లా హెల్ప్ చేసింది ఇంతసేపు, ఇప్పుడు నించున్నాడు ఇక్కడ మామ.
వీడు ఏడుస్తుంటాడు, జరసేపు పాలిస్తే.
హాయ్. వాళ్ళ కొడుకుకి హెల్ప్ చేస్తున్నాడు మామ.
బాగుంది.
11 వచ్చారు మేము. ఆగురా మమ్మీ, అంగి తెల్లది లేదా?
ఆడ.
నేను ఆడబెట్టిన.
సో ఫ్రెండ్స్, ఫైనల్లీ రెడీ అయిపోయింది అనమాట మన హయాన్ థీమ్. అమ్మ తెస్తుంది 5th month.
5th month
చూస్తున్నాడు ఆడ ఉండి వచ్చే ఇంకా
దా.
చూస్తున్నాడు నేను ముడ్డాడు.
ఓ
కొంచెం అక్కడే ఇచ్చిన.
గుడ్.
కొంచెం అటు జరపమా.
అక్కడ తాకుతుంది వెనక.
ఆహా.
ఇప్పుడు వీడు బోర్లా పడతాడా అత్తమ్మా?
బోర్లోడతాడేమనే.
అమ్మ జరుగు, అమ్మ జరుగు, ఫొటోస్
అదే బోర్ల పడితే మళ్ళీ ఇక్కడ అవుతుంది.
అక్కడ మంచం తాకుతుంది
తీస్తా.
బోర్లా పడతావా ఇప్పుడు నువ్వు?
వెనక.
ఫొటోస్.
ఫొటోస్ తీ తీ అయాన్.
హాయ్ ఆన్, ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు.
అమ్మో
వాడు ఎందుకు ఏమంటలేడు ఫ్రెండ్స్?
మైకల్ అక్క.
ఇంతసేపు పడుకున్నాడు అనమాట, అందుకే అంత సైలెంట్గా ఉన్నాడు, లేకపోతే ఏడుస్తుండే. ఏడిపియాలా నిన్ను?
ఏడవాడు ఏడవాడు
ఎట్లా ఏడుస్తాడు? పోయి గిచ్చితే ఏడుస్తాడా?
ఏడవాడు.
వాడు నన్నే చూస్తుండు.
నువ్వు అందంగా ఉన్నావు.
అరే ఇక్కడ చూడు ఏ బుడ్డాడా.
వాడు బోర్లా పడేటట్టు లేడు కదా, మనం పడేద్దామా?
చూస్తున్నా దాపుతారు.
వద్దు వద్దు, వాడే వాడు.
అరే నీ నీడనే పడుతుంది అసలు.
రైట్ అక్కడ పెట్టింది.
దా దా తమలపాకులు పెట్టి చేతులు
ముగ్గురు. మామ ఆగు, మామని చూపి. మామ మంచం మీద ఎక్కి ఫోటోలు తీసుకుంటుండు వాళ్ళ కొడుకుని.
సప్పరిస్తున్నాడు.
బోర్ల పడతలేడు వాడు.
జాంకో సుక్క జాంకో సుక్క.
అరే బోర్లా పడవా నువ్వు? నీకోసం బొబ్బట్లు వేసాం బచ్చాలు.
అవునుగారా ఇక్కడ వచ్చింది.
అరే అరే పడుతుండు పడుతుండు.
కూర్చోవే కూర్చోవే కూర్చోవే. పైకి చూస్తలే.
వాడు అట్లా చేస్తుండు. అరే పడనా చూడరా, నీ చేతి నొప్పి అవుతలేదా?
అరే పడు.
యాసకొచ్చింది దానికి.
పాపం
అయ్యి పడ్డాడు.
సాధించినావు, ఒక మెట్టు ఎక్కినావు.
బచ్చం తిను.
ఇక్కడ రావే.
ఇట్రా ఇడికొచ్చింది.
హాయ్ ఆన్.
దా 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 ముందరికి రా ముందరికి రా.
తీస్తున్నా.
తింటున్నాడు వాడు.
తింటున్నాడా? ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ థీమ్ ఎలాగుందో కూడా చెప్పండి.
అండ్ మన హయాన్కి ఇది థీమ్ ఫస్ట్ టైం వీడియోలో రివీల్ చేసామన్నమాట. నెక్స్ట్ టైం కూడా ఇట్లనే చేద్దాం అనుకుంటున్నాము. అంటే వీలైతే అత్తమ్మ వాళ్ళు ఇక్కడికి వస్తే. ఎట్లా చేస్తున్నాడు వీడు?
చేసుకున్నది కానీ ఇంకా నెల నెలకు చేసుకున్నది మామూలుగా చేసుకున్నది
ఓ
అంటే అత్తమ్మ చేసింది, బట్ వీడియో ఏం తీయలేదు. అత్తమ్మ వాళ్ళ అమ్మ
బిస్కెట్లతోటి.
ఫొటోస్ తీసిన.
వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు ఫొటోస్ పెడుతుండే చేసి.
ఓకే ఫ్రెండ్స్, అయితే
మామ పొద్దునుంచి
Bye bye bye.
బాయ్.
Friends, పొద్దునుంచి మీకు చెప్పినా కదా స్కిప్ చేసిండు అని చెప్పి, ఇంతకు ముందు వచ్చిండు. అట్లా చేయడం కరెక్టా మామ నువ్వు? మేము అంటే అమ్మ అందరం తిట్టినాం ఆల్రెడీ, సైలెంట్ అయ్యిండు మామ.
ఫ్యాన్లు ఎంతమంది.
Okay bye
bye.
Okay friends,
bye.
మామ.
bye.
మామ ఎట్లా అనిపిస్తుంది నీకు?
Happy.
బాగుంది.
బాగుందా?
మంచిగా అనిపిస్తుంది. అబ్బా.
ఓయ్.
Okay.
Bye.